కల్తీ నెయ్యి కేసుతో చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. వైవి సుబ్బారెడ్డి పీఏని అరెస్ట్ చేసి మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు అంబటి. ఎనిమిదేళ్ల క్రితం వైవి సుబ్బారెడ్డి దగ్గర పనిచేసిన పీఏ చిన్నప్పని అరెస్ట్ చేశారు. బలవంతంగా వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి పేర్లు చెప్పించారని అప్పన్న చెప్పాడు. అయితే దేవుడిని అడ్డం పెట్టుకుని చంద్రబాబు రాజకీయాలు చేయడం సరికాదంటున్నారు అంబటి.
వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఏదో ఒక విధంగా రాజకీయ కక్ష సాధించాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేటువంటి ఒక దుర్మార్గమైన ఒక పాపకార్యాన్ని వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. చిన్నప్పన్న అనే ఆయన ఒక పిఏగా పనిచేసి ఆయన పట్టుకుని ఒక కథల్లి ఆయన ఏదో కమిషన్ తీసుకున్నాడని ఒక్క రూపాయి పట్టుకుంది లేదు, పట్టుకొచ్చారు, ఆయన్ని ఇబ్బంది పెట్టారు. పేర్లు చెబితే శుభ్రంగా రాజేసుకుందాం అనుకున్నారు. పాపం ఆయన నిజాయితీగా నిలబడి పేర్లు చెప్పలేదు. ఇప్పుడు తీసుకొచ్చి ఏదో తతంగం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. మీ బురద జల్లే కార్యక్రమాలకు భయపడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము కానీ సిద్ధంగా లేము. దేవుణ్ణి అడ్డం పెట్టుకుని మీరు చేసేటటువంటి నీచ రాజకీయాలు, కక్ష రాజకీయాలని ప్రతి క్షణం మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని. కాకపోతే మా బాధ అంతా ఒకటే, సరే ఈ లిక్కరు బొక్కరు వీటి మీద పెట్టి మీరు చేస్తున్నారు, వీల్ ఫేస్ it. చివరికి దైవాన్ని కూడా అడ్డం పెట్టుకొని మీరు సుబ్బారెడ్డి గారి మీద ఇంకా ఇతరుల మీద దాడి చేయాలనో లేకపోతే అల్లరి చేయాలనో మీరు చేసేటటువంటి ప్రయత్నం సరైనది కాదు.